జగన్మోహన్ రెడ్డి గారికి ఊహించని షాక్ తగలబోతుందా? వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన వ్యవహారంలో సునీత, ఆమె ఆయన కుమార్తె సునీత కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విచారించాల్సిన అవసరం ఉంది అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. తాజాగా ఢిల్లీలో ఆమె ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా షర్మిల తనకి తోడుగా ఉంది, అండగా ఉంది అంటూ నర్రెడ్డి సునీత చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. చాలా కేసులు, మర్డర్ కేసులు నాలుగైదు రోజుల్లో తేలిపోతాయి ఏంటనేది హత్య కేసులు. కానీ ఇది రెండు వేల అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు ఐదేళ్లు పైన అయిపోతుంది. ఇంతవరకు కూడా ఆ కేసుకు సంబంధించి ఇంచు కూడా కదలకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది అంటూ ఆమె కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా సినిమాల్లో చూపించే విధంగా హంతకులు మన మధ్య ఉంటారు అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. తన తండ్రిని చంపిన వారిని వదిలిపెడితే ఏం సందేశం వెళ్తుంది అంటూ కీలక ప్రశ్న అయితే ఆమె వేశారు. ఆ ప్రెస్ మీట్లో ఒక రకంగా సిబిఐ దర్యాప్తు ఎందుకు త్వరగా పూర్తి కావట్లేదని ప్రశ్నించారు. ఖచ్చితంగా తన తండ్రిని గొడ్డలతో చంపారనే విషయం జగనన్నకు ఎలా తెలుసు అని సునీత సందేహం వ్యక్తం చేశారు. ఆ విషయం తేలాలి అన్నారు. తన తండ్రి వివేక హత్య కేసులో వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి ప్రమేయం ఉందని కూడా తీవ్ర ఆరోపణలు చేస్తూ వాళ్ళిద్దరినీ Jagan రక్షిస్తున్నారు అని చెప్పి ఆరోపించడం, ఈ కేసులో అవినాష్ రెడ్డికి శిక్ష పడాలి, పడుతుంది, వంచన మోసానికి పాల్పడిన తన అన్న పార్టీ వైసీపీకి ఓటెయ్యొద్దు అంటూ ప్రజలకి పిలుపునివ్వడం, ఇదే ప్రభుత్వం మళ్ళీ వస్తే ఇంకా కష్టాలే అనడం, ఒక రకంగా విశ్వసనీయత అంటూ Jagan పదే పదే చెబుతుంటారు అంటూ సునీత ఎద్దేవా చేశారు. మాట మీద నిలబడతానని అంటారు, కానీ అదేం ఉండదు ఆయన దగ్గర అనేది తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇప్పుడు దీనికి సంబంధించి మరి ఏ రకమైన సంకేతం ప్రజల్లోకి వెళ్తుంది? నిజంగా వాళ్ళిద్దరికీ అంటే భాస్కర్ రెడ్డికి అవినాష్ రెడ్డికి ఈయన సహకరిస్తున్నారు అనే ఆరోపణలో వాస్తవం ఎంత? ఈ కేసు ఎటు నుంచి ఎటు మలుపు తిరుగుతుంది? ఎన్నికల దగ్గర పడుతున్న సమయంలో సునీతి తరహా వ్యాఖ్యలు చేయడం వైసీపీకి కొంత డ్యామేజ్ చేసి పెట్టే విషయమేనా? చూద్దాం.